ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము మానసిక చింతలు అనేవి తొలగాలంటే ఏం చేయాలి? వెరీ సింపుల్ సింపుల్ పరిహారం నాన్న. మానసిక చింతలు అనంటే బయటికి చెప్పుకోలేకుండా కూడా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. ఈ మధ్య కాలంలో గమనిస్తుంటే స్ట్రెస్ అనేది ఎక్కువ మందికి ఎక్కువైపోతున్నది. ప్రధానంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు స్ట్రెస్ తట్టుకోలేకపోతున్నారు, వర్క్ ఎక్కువైపోతున్నది, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు నవడేస్ చాలామంది కూడా. మరి అలా వాళ్ళకిగా వాళ్ళు కూడా గుర్తిస్తారు. నా దగ్గరికి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కూడా వచ్చి చెప్తుంటారు, అమ్మ అసలు ఈ స్ట్రెస్ తట్టుకోలేకపోతున్నాను, ఒక సైకియాట్రిస్ట్ని కూడా నేను కలిశానమ్మా, రాసిచ్చారు, కానీ మా స్నేహితులు చెప్పారు మిమ్మల్ని కలవమని, అందుకోసం వచ్చాము, లేదా మా మా పేరెంట్స్ చెప్పారమ్మా మిమ్మల్ని కలవమని, అందుకని వచ్చాము అని చెప్పేసి కూడా తెలియచేస్తుంటారు. సరే, ఏది ఏమైనా వారి సింపుల్ పరిహారం తెలియచేస్తాను నాన్న, అది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నానబెట్టిన పెసరపప్పు అంటే పెసరపప్పు ముందుగా కొంచెం పెసరపప్పు తీసుకుని అందులో నీళ్లు పోసి ఉంచండి, నానుతుంది. ఆ నానబెట్టిన పెసరపప్పుని గోమాతకి తినిపించండి. మీరు స్ట్రెస్ ఫ్రీ అవ్వటం కోసం తెలియచేస్తున్నాను. నానబెట్టిన పెసరపప్పు గోమాతకి తినిపించండి. అలాగే పెసలు అనేవి కూడా తీసుకొని, కొన్ని పెసలు తీసుకొని అవి ఓ పిడికెడు పట్టుకొని చక్కగా మీకుగా మీరు ఎవరికిగా వాళ్లే clock wise anti clock wise పైనుంచి కిందికి దిగదొడిపోయి ఈ విధంగా దిష్టి తీసేసుకొని పక్షులకు వేసేయండి. ఇమ్మీడియట్గా పక్షులకు వేసేయండి. అది కూడా ఏ రోజు వేసినా పర్వాలేదు, సర్టన్ డే ఫలానా డే బుధవారమే చేయాలని ఏమీ లేదు. మీరు ఎప్పుడు ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారో ఇమ్మీడియట్గా చేసేయండి నాన్న ప్రక్రియ. నానబెట్టిన పెసరపప్పు గోమాతకి తినిపించటం, పెసలు గ్రీన్ కలర్గా ఉంటాయి, ఆకుపచ్చ రంగుల పెసలు, అవి పిడికడి తీసుకొని ఎవరికిగా వారే తీసేసుకొని స్ట్రెస్ ఫ్రీ అవ్వడం కోసం, అలాగే మానసిక చింత అనేది దూరం అవటం కోసం, మానసికంగా సఫర్ అవుతుంటారు ఎక్కువ మంది. ఫలానా చోట నొప్పి అని అంటే ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది, కానీ మానసిక రోగానికి మందు అనేది ఉండదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి కూడా తెలియచేయటం జరుగుతున్నది. ఇది చక్కగా మీరు ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మీకు మానసికంగా పడుతున్నటువంటి ఆ స్ట్రెస్ కానీ, చింత కానీ, ఏదైనా సరే ఆందోళన కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి నానా. ఒక అమ్మగా తెలియచేస్తున్నా. మ్యాక్సిమం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలియజేస్తూ ఉంటాను. ఇంకా మా వల్ల కావట్లేదమ్మా అని ఎవరైనా బాధపడుతుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను, ఎప్పుడూ కూడా హైదరాబాద్లోనే ఉంటాను. చిక్కడపల్లి ప్రదేశము, Chikkadpally R T C X road, Chikkadpally R T C X రోడ్డుకి నారాయణగూడకి మధ్యలో ఉంటుంది చిక్కడపల్లి. ఎప్పుడు అక్కడే అందుబాటులో ఉంటాను నాన్న. వ్యక్తిగతంగా ముందుగా అపాయింట్మెంట్ తీసుకునే కలవాలి. డైరెక్ట్ ఇక్కడ వరకు వచ్చాం కదా అని చెప్పేసి దయచేసి ఎవరు రావద్దు. వితౌట్ అపాయింట్మెంట్ ఎవరు రావద్దు, విత్ అపాయింట్మెంటే రావాలి.
ఎవరిని కూడా నేను ఇబ్బంది పెట్టే అంటే అనేది నచ్చదు. ఎందుకంటే వచ్చి వాడు ఎక్కువసేపు వెయిట్ చేసి అది చాలా తప్పు. ఎవరికి ఏ సమయం అయితే కేటాయిస్తారో ఆ సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఎటువంటి సమస్యకైనా అమ్మవారి దయవల్ల చక్కని పరిష్కారము అనేది లభించటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.